నమో శ్రీనివాసాయనమ నమో వెంకటేశాయనమ అందరికీ అండి ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శ్రీ శ్రీనివాస ఛానల్ కి ఇవ్వండి ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభ శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్రేమైన వారితో సంతోషకరమైన విషయాలను పంచుకోవడం వల్ల మీ ఆరోగ్యం వికసిస్తుంది ఈ వారంలో రిస్క్ వ్యాపారాలలో డబ్బును పెట్టుబడి పెట్టకండి అనవసరంగా నష్టపోతారు మిమ్మల్ని ఇష్టపడి మిమ్మల్ని శ్రద్ధగా చూసుకునే వారితో కొంత విలువైన సమయాన్ని గడపండి నచ్చని పనులను చెయ్యకండి మీ ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వస్తాయి సంపాదించే డబ్బులో కొంత డబ్బును పొదుపు చెయ్యడం అలవరుచుకోండి ఫ్యూచర్ లో మీరు ముందుకు వెళ్ళడానికి చాలా బాగా సహకరిస్తుంది మీ భాగస్వామి ఇతరుల ప్రభావంలో పడి మీపై గొడవ పడే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి జాగ్రత్త పెద్దలు యొక్క సలహాలు పాటించడం వల్ల మీరు అన్ని రంగాలలోనూ విజయం సాధిస్తారు మెరుగైన పనితీరును కనబరుస్తారు అలా నైపుణ్యాలను మెరుగుపరుచుకోగలుగుతారు పట్టుదల పట్టుదలగా విజయం సాధిస్తారు ముఖ్యమైన విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఈ వ్యాపార అభివృద్ధి కోసం మీరు వేసుకునే ప్లాన్ ని ఎవరితోనూ పంచుకోకండి సాధిస్తారు ధనలాభం ఉంటుంది శుభవార్తలు వింటారు ఉద్యోగంలో ప్రభావవంతంగా ఉంటారు మీ పని తీరు మెరుగవుతుంది సెంటిమెంట్ నివారించండి అకస్మాత్ గా ఏ నిర్ణయం తీసుకోకండి తేటలతో వ్యవహరించండి స్త్రీతో మీకు గొడవ జరుగుతుంది ఆ గొడవ జరగడానికి మూడో వ్యక్తే కారణం అవుతారు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించి ఆ వ్యక్తి తప్పుకుంటాడు అందుకే ఆ వ్యక్తి చెప్పిన మాటల్లో ఎంత నిజముందో ఎంత అబద్ధముందో తెలుసుకొని ఏదైనా సమస్య ఉంటే మాటల ద్వారా పరిష్కరించుకోండి లేదంటే పెద్ద పెద్ద గొడవలు అవుతాయి వల్ల మీ సంబంధం బీటలు బారుతుంది ప్రశాంతంగా బతకవలసిన జీవితాలలో ఇలాంటి సమస్యలు పెట్టుకుని అల్లకల్లోలం చేసుకోకండి ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు ఆచితూచి ఆలోచించి మాట్లాడండి ప్రేమ బంధం బలపడుతుంది మీ ప్రియురాలు మీకు సహకరిస్తారు మీ ప్రేమ నిజమైనది అయితే తప్పకుండా ఫలిస్తుంది గలు మీ ప్రేమను అంగీకరించి పెళ్లి చేస్తారు టెన్షన్ పడకండి ఏ విషయంలోనైనా సరే మీ మీద మీకు నమ్మకం ఉండడం చాలా ముఖ్యం ప్రేమైన వారిని మీరు అర్థం చేసుకుంటారు మంచి సమాచారం కూడా అందుతుంది తొందర పడకండి తప్పు చెయ్యకండి అందరూ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునేలా బ్రతకండి కోపాన్ని అహంకారాన్ని తొక్కి పెట్టి సౌమ్యంగా మారండి కోపం అహంకారం ఎక్కువగా నష్టపోయేది మీరే అది తెలుసుకోండి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి రెగ్యులర్ గా హెల్త్ చెకప్ లు నిర్వహించండి అవాదే స్పష్టంగా ఉండండి ధైర్యాన్ని పెంచుకోండి రోజు పరిహారంలో ఒక పెద్ద బాదం మాకు తీసుకోండి దానిపైన స్వస్తిక్ వెయ్యండి దాని క్రింద ఓం అని రాయండి దాని కింద ఓంకారం రాయండి ఆ భార్య చెయ్యి భర్త పట్టుకుని వేయించడం ద్వారా మీ అన్యోన్యత పెరుగుతుంది గ్రంథంతో వెయ్యండి మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మీ లైక్ మాకు ఎంతో విలువైంది మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది మన శ్రీ శ్రీనివాస ఛానల్ ఆదరించండి అందరికీ ధన్యవాదాలండి నమో వెంకటేశాయ నమ